కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోనికి వచ్చిందని మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు గ్యారంటీలను చెప్పి మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించి ఆర్టీసీని నష్టాల్లోకి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిందన్నారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి ఇప్పటికీ రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేస్తుందన్నారు. బీజేపీ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఏమీ చేయలేదన్నారు. కామారెడ్డి బిడ్డలు ఒక ఆలోచన చేయాలి. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలను రద్దు చేస్తా అంటున్నాడని, కామారెడ్డి జిల్లాను రద్దు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాడన్నారు.
ఈ ఐదు మాసాల కాలంలో కాంగ్రెస్ పార్టీ కేవలం మాటలు చెప్పుకుంటా కాలయాపన చేస్తుంది తప్ప ఐదు సంవత్సరాల్లో ఐదు మాసాలు ఇప్పటికే పూర్తి అయినాయి. అయినా కానీ ఒక్క ఉచిత బస్సు మట్టుకు మేం చేసినామనే వాగ్దానాలలో ఆరు గ్యారెంటీలలో అది ఒక్కటి ఉచిత బస్సు ఇస్తూనే ఆర్టీసీకి ఇలా వంద పైన కోట్లు బాకీ పడ్డా ఒక్క రూపాయి ప్రభుత్వ ఖజానా నుంచి ఆర్టీసీకి చెల్లించలేదు. అది కూడా ఆర్టీసీ కార్మిక సంఘాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, అధికారులందరూ మదన పడుతూ ఉన్నారు. రాబో రోజుల్లో ఆర్టీసీ డిపోలు తాళాలు వేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే ఒక్కొక్క డిపోలో ఉన్నటువంటి బస్సుల్ని ట్వంటీ పర్సెంట్ తిరగకుండా డిపోల్నే పెట్టడం జరిగింది, డీజిల్కు డబ్బులు లేక. ఈ సిచ్యువేషన్ రేపు రాబో రోజుల్లో ఖచ్చితంగా ఆర్టీసీ మూతపడే పరిస్థితిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ వారు ఇచ్చినటువంటి హామీలు రెండు లక్షల రుణమాఫీ మీరందరూ సాక్షులు. ప్రతి జిల్లాలో వస్తూ ఆయన చెప్పిండు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్గా.